యాభై వేలు ఇంకా ఒకటి ఇరవై దాకా ఉన్నాయి.
ఉమ్. ఆ, యాభై వేల నుంచి ఒకటి ఇరవై వరకు.
తెలంగాణకైతే రోజు బండి వస్తూ ఉంటుంది,
ఉమ్.
పల్లె వెలుగు మాదిరిగా.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా రకాల ఆవులు హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ జెర్సీ ఉన్నాయి. ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆవులన్నీ అమ్మడానికి ఉన్నాయి. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, వీళ్ళకి ఎలాంటి అనుభవం ఉంది, మరి ఇవన్నీ ఆవులు మరి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, రైతుల దగ్గర నుంచి తీసుకొస్తారా, మార్కెట్లో నుంచి కొనుక్కొస్తారా? సో ఒకవేళ సామాన్యమైన రైతు ఒక వందల కిలోమీటర్ల నుండి ఇక్కడికి వచ్చినప్పుడు ఆవుల్ని తీసుకెళ్ళినప్పుడు ఎలాంటి భరోసా ఇస్తున్నారు? సో ఒకవేళ ఈ నెల ఆవు ఉంటే ఏ విధంగా చెప్తున్నారు? మరి అలాగే ప్రజెంట్ ఇప్పుడు పాల రేట్లు అనేది చాలా వరకు తగ్గిపోయినాయి కదా, అయితే మరి ఆవులకి ఏమన్నా రేట్లు తగ్గినాయా, మరి ఎంతవరకు ఎంత రేంజ్లో ఉన్నాయి, సో ఎలాంటి ఆవులకు వీళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు, మరి ఎన్ని సంవత్సరాల నుంచి అన్నగారు ఈ మార్కెటింగ్ చేస్తున్నారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ప్రజెంట్ ఈ ఏరియా వచ్చేసి పుంగనూరు, చిత్తూరు డిస్టిక్ కింద వస్తుంది. పుంగనూరు పుంగనూరు అంటే కౌస్ పరంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. సో మరిన్ని విషయాలు అన్నగారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నమస్తే. నాయన కాలం ఇంకా చేస్తానండి.
నాన్నకాలం నుంచి చేస్తున్నారు. సో ఇప్పుడు ఎట్లా ఎలా ఎలాంటి ఆవులకు మీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు?
ఆవులు హెచ్ఎఫ్, జెర్సీ,
ఉమ్.
హోలిస్టను,
ఉమ్.
యా జాతి కావాలన్నీ ఉంటాయి మీ మా దగ్గర.
కిలోమీటర్ నుంచి చాలా వరకు ఈ పుంగనూరు మార్కెట్కి రైతులు వస్తారు. మీ దగ్గర ఫామ్ దగ్గరికి వచ్చినప్పుడు రైతులు సన్న చిన్నక రైతులు వచ్చిన అనుకోండి, మీ దగ్గర ఎలాంటి ఆవులు ఉంటాయి?
మా దగ్గర ఉంటాయండి ఏడు లీటర్లు ఇంకా పన్నెండు లీటర్లు, పదమూడు లీటర్లు ఇచ్చే ఆవులంతా ఉంటాయి మా దగ్గర.
అంటే ఒక పూటకి.
ఒక పూటకి ఒక పూటకి
ఇప్పుడు ఆవు కండిషన్ పరంగా మీరు ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారన్న?
ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత సెలక్షన్ చేసుకుంటాను. అలాగే వాతావరణం తట్టుకునేవి, బాగా పాలు ఇచ్చే ఆవులు సెలక్షన్ చేసుకుంటాం.
ఇప్పుడు సపోజ్ ఒక రైతు, ఇప్పుడు నేనే ఉన్నా, ఒక జనగామ ప్రాంతం నుంచి ఇంత దూరం వచ్చాను, అలా ఎవరన్నా సామాన్యమైన రైతు అంత దూరం నుంచి ఇక్కడికి వస్తే మీరు ఎట్లా చూసుకుంటారు ఇక్కడ?
వాళ్ళకి ఫుడ్ అంతా ఇచ్చి బాగా చూసుకొని వాళ్ళని ఆవు వాళ్ళకి నచ్చినవి తీసిచ్చి రెండు రోజులు పాలు ఇచ్చే వరకు వాళ్ళు చూసుకొని రెండు పూటలు మళ్ళీ వాళ్ళని బ బండి ఎక్కించి డెలివరీ చే ఆడ ఇస్తాం. ఏదో తక్కువ ఖర్చుతో డెలివరీ ఇస్తాం.
పాలకు రేట్ అనేది తగ్గిపోయింది. మరి ఇప్పుడు ఆవుల రేట్లు ఏమైనా తగ్గినాయన్న?
దాన్ని బట్టి రేట్ తగ్గించేస్తామండి.
ఎంతవరకు తగ్గినాయండి?
ఇది మామూలుగా ఇప్పుడు ఆవు పైన ఐదు వేలు పదివేలు అట్లా తగ్గినది.
ఐదు వేలు పదివేలు తగ్గినాయండి. ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఏ విధంగా ఉంటుందన్న?
అదే దూర ప్రాంతాన్ని బట్టి బాడీకి ఉంటుంది. అంటే
ఇప్పుడు సపోజ్ తక్కువ దూరం ఉంటే ఎంతవరకు తీసుకునే అవకాశాలు ఉంటాయి?
తక్కువ దూరం ఉంటే మూడు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు.
అంటే దూరాన్ని బట్టి కూడా ట్రా
ఒక ఆవు కానీ రెండు ఆవులు కానీ సౌకర్యంతో ఇస్తాం.
అంటే దూర ప్రాంతాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ అంటే దూర ప్రాంతాన్ని బట్టి ఛార్జెస్ కూడా ఉంటాయని చెప్తున్నారు అన్నగారు.
ఉంటాయి ఉంటాయి.
సో ఇంకో విషయం అంటే అన్న ఇప్పుడు చాలా వరకు మరి మార్కెట్లో రాదారులు ఇస్తారు, మీ దగ్గర కూడా కొన్నట్టు ఏమైనా రిసిప్ట్ ఇస్తారా అన్న?
ఇప్పిస్తాను.
ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కనీసం ముప్పై ఆవులు ఉన్నట్టున్నాయన్న. సో ఈ ముప్పై ఆవులలో ఎంత ఎన్ని లీటర్ నుంచి ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉన్నాయన్న ఒక ఒక పూట?
స్టార్టింగ్ ఏడు లీటర్లు ఇంకా పదమూడు లీటర్లు పద్నాలుగు లీటర్ల వరకు ఉండదు ఒక పూటకి.
అంటే ఒక ఒక పూటకి. ఓకే అన్న.
తీసుకోవాలా? ఇంకోటి
అనుకుంటే స్వయంగా మీరు ఫామ్ దగ్గరకు వచ్చి, అన్నగారి నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు ఫామ్ దగ్గరకు వచ్చి మీకు ఎలాంటి ఆవు కావాలి సో వీడికి వచ్చి అన్ని విధాల ఆవు యొక్క కండిషన్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అన్ని విధాలు చెక్ చేసుకొని, అలాగే ఒకవేళ పాలు ఇచ్చే ఆవు ఉంటే అది ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మీరు పాలు చెక్ చేసుకొని, ఒక సుడితో ఉన్న అయితే మీరు దాని యొక్క పర్ఫెక్ట్ కండిషన్ ఇట్లా తీ తీసుకొని వెళ్ళొచ్చని అన్నగారు తెలియజేస్తున్నారు. ఏదో యూట్యూబ్లో చూసి మీరు స్వయంగా వీడికి వచ్చి ఆన్ పర్చేజ్ చేస్తే ఒక్కొ ఒక్కోసారి నష్టం వచ్చే అవకాశాలు ఉంటాయి మిత్రమా. ఇప్పుడు ఇన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారు కానీ ఇప్పుడు దానా ఇట్లా ఎట్లా ఏమి ఇస్తున్నారు?
దానా ఎండుగడ్డి, ఈ ఫీడు ఇది ఇస్తా ఉన్నాం, బూస.
వీడి ఇట్లా ఇస్తున్నారు. మీ దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి ఆవులు ఎంత రేట్లో ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర యాభై వేలు ఇంకా ఒకటి ఇరవై దాకా ఉన్నాయి, లక్ష ఇరవై దాకా.
యాభై వేల నుంచి ఒకటి ఇరవై వరకు. కాకుంటే మీరు ఏం చేస్తారంటే ఎవరికన్నా కావాలి అనుకున్న వారు స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి మీరు ఫామ్ని విజిట్ చేసి సో ఆవు కండిషన్ బాగుందా లేదా ప్రతి ఒక్కటి మీరు తెలుసుకున్న తర్వాత సో మీకు నచ్చిన ఆవును కొనుగోలు చేసుకోవచ్చు అని అన్నగారు మనకు తెలియజేస్తున్నారు.
రోజు బండి వస్తూ ఉంటుంది. ఈ లైన్ తెలంగాణకైతే రోజు బండి వస్తూ ఉంటుంది, పల్లె వెలుగు మాదిరిగా. వాళ్ళు.
సో ఇక్కడ అన్నగారు ఏమంటున్నారంటే సో మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆవులు అవైలబిలిటీ ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఎవరన్నా రైతులు తీసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర రూమ్ అవైలబిలిటీ ఉంటుంది, ఫుడ్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు వచ్చి అన్ని విధాలా మీకు ఎలాంటి ఆవు కావాలన్నా ఎన్ని లీటర్ల ఆవు కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా దూరాన్ని బట్టి ఉంటుందని ఏ ఛార్జెస్ ఉంటాయని చెప్తున్నారు. మీరు ఒకవేళ పాలు ఇచ్చేది ఉంటే మీరు ఒకటికి రెండు కాదు మూడు సార్లు అయినా పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే సుడితో ఉన్న ఆవు అయితే డెలివరీకి ఉన్న ఆవు అయితే మీరు ప్రతి ఒక్క దాని యొక్క కండిషన్ ఏ విధంగా ఉంది లేదా అని ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని అన్నగారు మనకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక యూట్యూబ్లో చూసి పర్చేజ్ చేయకుండా స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి ఒకటికి రెండు సార్లు ఆవు యొక్క కండిషన్ అన్ని విధాలా చూసుకొని మీకు నాకు నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు అని. ఒక్కో ఒక్కోసారి యూట్యూబ్లో చూసి కొనుగోలు చేసుకుంటే నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి మిత్రమా. సో మీకు ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా అన్నగారి నెంబర్ సంప్రదించండి.